ఇలా దంచేటప్పుడు చాలా జాగ్రత్త దంచుకోవాలి. ఇలా దంచాలంటే అంత ఆసమస్ కాదండి, చాలా హార్డ్ వర్క్ పని. ఫ్రెండ్స్, ఇవైతే చూడండి ఒకసారి, కందులు అనమాట. చూడండి చాలా మంచిగా ఉన్నాయి. అండ్ ఒకసారి పిక్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు అంత హైట్గా గోడ కనబడుతుంది కదా, ఆ గోడ మొత్తం మట్టి గోడేనండి. అంత చిలకమెండి అనే గ్రామం అయితే ఇదేనండి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చి ఒక ఎత్తైన కొండల మీద ఒక పల్లెటూరు ఉందన్నమాట. ఆ పల్లెటూరు తను మీకు చూపించబోతున్నాను. గ్రామం పేరు అనమాట, పేరు చిలకమెండంగి అనమాట. మక్కువ మండలం, పార్వతీపురం మన్యం జిల్లా అనమాట. ఇప్పుడు గ్రామానికి వెళ్ళి ఆ గ్రామం పరిసరాలు ఎలాగుంటున్నారో కొండ మీద అనేది వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా ఆసక్తికరంగా పోతుంది. ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. గ్రామానికి వెళ్ళాలంటే అంత ఆసమస్ కాదు. కొంచెం రోడ్డు ఉంది, రోడ్ అయితే చేసి వదిలేశారు. అలాంటి రోడ్డులో మనము నడుచుకుని వెళ్తాము. ఆ రోడ్డు ఎలా ఉంటుంది అనేది వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు లేట్, వీడియోకి వెళ్ళిపోదామా? ఈ పూలు అయితే చూడండి చాలా మంచిగా తెల్లగా వైట్ కలర్ కనిపిస్తున్నాయి కదా. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇలాంటి అడవి గుండల మధ్యతో మా యొక్క నడక ప్రేమతో కొనసాగుతుందండి. చూడండి ఎటు చూసిన మొత్తం అడవి. అండ్ తర్వాత అడవి దగ్గర అయితే చిన్న చిన్న పోడులు చేసుకుంటున్నారు ఈ గిరిజనులు అయితే. చూడండి ఒకసారి. అక్కడైతే చూడండి, అక్కడ ఒకసారి మీకు కనబడుతుంది పొలంలో, అక్కడైతే వేసే పంట వేసుకున్నారండి ఈ గ్రామస్తులైతే. ఇదిగో ఫ్రెండ్స్, ఊరైతే ఇదే అనమాట. వచ్చేస్తాం ఊరు దగ్గర. ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఎటువంటి ఇల్లులు ఉన్నాయో, ఎటువంటి ప్లేసులు అయితే ఇల్లులు అయితే కట్టి వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారు అనేది వీడియోలో మీకు వివరంగా చూపించబోతున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, చిలకమెండి అనే గ్రామానికి వచ్చేస్తాం మనమైతే. ఇక్కడైతే చిన్న రౌండ్లా ఉంది, మరి ఇది దేందో తెలియదు, ఇది కలం అనుకుంటాను. సో ఇదే గ్రామం అనమాట. చూడండి ఎలాంటి ప్లేసులు అయితే ఇల్లులు అయితే కట్టి వాళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తున్నారు అది మీకు వీడియో ద్వారా చూపించబోతున్నాను. మరి లోపలికి వెళ్ళి వివరంగా మొత్తం చూపించబోతున్నాను, ఓకేనా?
ఫ్రెండ్స్, ఊరైతే చాలా చాలా బాగుందండి. నిజంగా చక్కని వాతావరణం, ప్రశాంతమైన జీవన విధానం, tribal లైఫ్ అంటే ఇదే అండి. గ్రామం ఇదే అనమాట. చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్, ఇది ఒక ఇల్లు అండి. ఒకసారి ఇల్లు లోపల చూద్దాం. మొత్తం అయితే చూపించలేను, అందులో ఏదో ఒకటే చూపించగలుగుతాను. ఇదైతే చూడండి, కోడి గుడ్లు పెడుతుంది ఆల్రెడీ. ఇవైతే మొత్తం మట్టి గోడలండి అండి. చూడండి ఒకసారి, ఇవన్నీ మొత్తం మట్టి గోడలే. ఇది చూడండి ఒకసారి లోపలికి వెళ్ళే ముందు అయితే ఇది దూరబందులు ఈ విధంగా వేసుకున్నారు. ఈ దూరబందుకుడి కాదండి, ఇది మట్టి గోడే మొత్తము. సో లోపలికైతే ఏ విధంగా ఉంది చూసారా? ఓకే, ఇది సో ఇది ఒక చిన్న గది, ఇది కూడా సేమ్ ఇట్లానే ఉంది. ఇది ఒక చిన్న రూమ్ అండి, పడుకోవడమో లేకపోతే బట్టలు ఉంచుకోవడానికి ఒక రూమ్ అనమాట. సో అసలు లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉంటుందో చూద్దాం ఒకసారి. సో ఇదైతే మొత్తం ధాన్యం అండి. ఆ విధంగా పెట్టుకున్నారు ధాన్యాన్ని అయితే, సొంత అమ్మ వాళ్ళు ఏవైతే చూడండి. అక్కడైతే చూసారా బిందెలు, ఆ బల్లల ఒక బల్లని ఏ విధంగా కట్టి ఐరన్ ముక్క ఏంటిది ఇది ఈ విధంగా రాటారు ఇవన్నీ చూడ చక్కగా. సో చూడండి ఫ్రెండ్స్, పైన అయితే ఏదో పిల్లిలు అరుస్తున్నాయండి. అటుకైతే ఈ విధంగా ఉంది చూసారా అటుకు. సో పైన ఇది కొన్ని కొన్ని ఏదో వస్తువులు అయితే పెట్టుకున్నారు పైన అయితే. ఇది ఒక్కటే చూపించగలుగుతాను, మిగతా ఏవి చూపించలేనండి. ఇక చూడండి, ఇదైతే నీళ్ళు ఏదైనా పెట్టుకున్నారు అనమాట. చూడండి చాలా చక్కగా ఉంది. అలాగే ఇక్కడ బువ్వ అవన్నీ వండుకున్నారు, పెట్టుకున్నారు, బువ్వాన్ని పెట్టుకున్నారు ఇక్కడ. ఇది వంటగది అండి. లోపలైతే వంటగది ఉంది, చూద్దాం ఒకసారి. ఇక లోపల వంటగది అయితే చాలా మంచిగా ఉంది. ఇక్కడైతే పప్పులు ఏవో కొన్ని పెట్టుకున్నారు. ఇది డాంగీర్ పైన రెండే వేసుకున్నారండి. ఇక్కడైతే ఇది ఒక డాంగరి, ఇది ఒక డాంగరి అనమాట. వంట నూనె అది ఇక చూడండి పొయ్యేది. అలాగే కిటికీ అయితే మంచిగా ఉంది చూడండి. కిటికీ అవతల ఎక్కువ కట్టెలేనండి, కాల్చుకోవడానికి మా వాళ్ళు అయితే ఎక్కువ తెచ్చుకుంటారు, అడవి నుంచి సేకరిస్తారు. ఇవైతే జొన్నలు విత్తనాలు కింద పెట్టుకున్నారు. ఇవైతే పారం జొన్నలు కాదు, మా గిరిజన ప్రాంతంలో ఉంటాయి ఇలాంటి జొన్నలు ఎక్కువ. సో ఓకే ఫ్రెండ్స్, ఒకసారి బయట చూద్దాం. బయటికి వెళ్ళి ఊరు మొత్తం చూపిస్తాను ఎట్లా ఉందనేది, ఓకేనా. ఈ గ్రామాన్ని చూసారా, చాలా చాలా మంచిగా ఉందండి. కానీ ఇల్లులు కట్టుకోవడానికి స్థలం ఒకటే లేదు. చిన్న చిన్న ఇల్లులు కట్టి అయితే వాళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తున్నారు ఈ గిరిజనులు అయితే. చూసారా, ఇల్లులు అయితే చాలా మంచివి. కొన్ని కొన్ని అయితే పెంకిటిల్లు, తర్వాత రేకులు కట్టుకున్నారు. ఈ విధంగా ఉందన్నమాట. చూడండి కింద లొకేషన్ అయితే చూడండి చాలా మంచిగా ఉంది. ఇల్లులు కట్టుకోవడానికి సరిగ్గా ప్లేస్ కూడా లేదండి. చూసారా, రోడ్డు సౌకర్యం కూడా లేదనమాట. రోడ్డు సౌకర్యం లేని ఒక ప్రాంతం అన్నమాట.
అండ్ ఇక్కడైతే చూడండి పెద్ద చర్చ్ ఉంది. ఈ చర్చిల బయట అయితే చాలా మంచిగా ప్లేస్ని అయితే తయారు చేసుకున్నారు. ఒకవేళ పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు, ఫంక్షన్లు అయ్యేటప్పుడు ఇక్కడ ఆరాధన కూర్చోడానికి అనమాట. నడవడానికి కూడా దారి కూడా సరిగా లేదండి. చూడండి ఒకసారి, మొత్తం రాళ్ళైతే తేలిపోయినాయి. ఇక్కడైతే అమ్మ వాళ్ళు అయితే గడప కొడుతున్నారు, చక్కగా చేసుకుంటున్నారు అనమాట. ఫ్రెండ్స్ ఒకసారి ఇల్లునైతే చూడండి ఒకసారి. ఇక్కడైతే అడవిలో దొరికిన ఎదురు కర్రలను తెచ్చుకొని ఈ విధంగా తడకలు అల్లుకొని చాలా మంచిగా తయారు చేస్తారు. ఇక్కడైతే అమ్మ అయితే ఏదో కందులు ఒలుస్తున్నారండి. చూడండి ఒకసారి. అమ్మ అవి ఏం కందులు అమ్మ ఇవి?
అసలు కందులే
ఉసులు కందులా?
ఏ నమైనా.
తెలుగు వచ్చా మీకు? తెలుగు రాదా? అమ్మ వాళ్ళకి తెలుగు రాదు. ఎండినవైతే అవి ఏం చేస్తారు? అవి అమ్ముతారా?
ఇవి మన బయట ఇవి ఇలా.
అదే వాటిని కొట్టేసి అమ్ముతారా లేదంటే తింటారా? ఫ్రెండ్స్ ఇవైతే చూడండి ఒకసారి కందులు అనమాట. చూడండి చాలా మంచిగా ఉన్నాయి. ఇవైతే పచ్చివి అయితే ఈ విధంగా ఉన్నాయండి. లోన పిక్ అయితే ఈ విధంగా ఉంది చూడండి ఒకసారి. పిక్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ ఎండిపోయిన ఉన్నాయి కదండి, ఇవి పప్పుకి దేనికి ఉపయోగపడుతుంది అనమాట. పప్పు చేసుకొని రోకల్లో ఆడించుకుని తింటారు అనమాట అమ్మ వాళ్ళైతే. ఫ్రెండ్స్ గ్రామానికి అయితే మొత్తం 50 ఇళ్ళు ఉన్నాయండి. 50కి నుంచి ఎక్కువ లేవట. చూడండి ఒకసారి. ఇక్కడైతే చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని ఉన్నారు. ఇల్లులు అయితే చాలా మంచిగా కట్టుకున్నారు. ఈ గ్రామం అయితే చాలా చాలా బాగుంది. కొంతమంది మట్టి గోడలు తర్వాత బెడ్డలతో కట్టిన వాళ్ళు అయితే బెడ్డలతో కట్టుకున్నారు. ఇదైతే చూడండి పైన ఇదైతే మొత్తం మట్టి గోడ మొత్తం ఆల్రెడీ అయితే అలా ఊడిపోతుందండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ గోడ అయితే మొత్తము ఊడిపోతుంది. చిన్న చిన్న ముక్కలు ముక్కలు అయితే వర్షం వచ్చేటప్పుడు వర్షము ఇక్కడ తగలడం వల్ల ఇల్లు అయితే కూలిపోతుందండి. అయినా కూడా అలాగే ఇక్కడైతే ఉంటున్నారు. పడుకోవడం, వంట పెంట అంతా ఇక్కడే చేసుకుంటూ ఉంటున్నారండి ఈ అన్నయ్య వాళ్ళైతే. ఇదైతే రాగులు అంటారండి. తెలుగులో అయితే మేము సోలు అంటాము మా ప్రాంతంలో, పల్లెటూరు ప్రాంతంలో. కొన్ని ప్రాంతంలో అయితే రాగులు అని పిలుస్తారు. అండ్ ఏదంటే ఎండబెట్టిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ దంచుతున్నారు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అమ్మ అయితే ఇక్కడ దంచుతుంది. ఇప్పుడు ఏ విధంగా దంచుతుంది అంటే మీకు చూపించబోతున్నాను, ఒకసారి చూడండి. ఇగో ఈ విధంగా దంచిన తర్వాత అందులో ఉన్న ధూళి మొత్తం పోయిన తర్వాత మంచిగా అయితే సోలు అయితే వస్తుంది అనమాట. ఇలా దంచేటప్పుడు చాలా జాగ్రత్త దంచుకోవాలి. ఇలా దంచాలంటే అంత ఆసమస్ కాదండి, చాలా హార్డ్ వర్క్ పని. ఈ పనులు అన్నాక మాకు అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం చేయగలుగుతారు, అలవాటు లేనైతే ఎవరు చేయలేరండి ఇలాంటి పనులు. సో ఒకసారి పైకి ఎత్తి చూడండి ఎలాంటి రాతులు ఉన్నాయో. చిన్న చిన్న కోటలు కట్టుకొని అక్కడైతే ఇల్లులు అయితే నిర్మించుకున్నారు. చూడండి ఒకసారి ఆ పై వరకు చూడండి, అంత హైట్గా గోడ కనబడుతుంది కదా, ఆ గోడ మొత్తం మట్టి గోడనండి.
అక్కడైతే చూడండి, కొత్తగా ఇల్లు కడుతున్నారండి. ఒకసారి అది కూడా మట్టి గోడతో కడుతున్నారు చూడండి ఒకసారి. ఇగో మొత్తం మట్టి గోడనండి. మట్టి గోడతోనైతే ఇల్లు అయితే నిర్మిస్తున్నారు అక్కడైతే. చాలా మంచిగా ఉంది కదా. పైన అయితే ఈ మొత్తం ఎన్ని వీధులు ఉన్నాయంటే ఒక నాలుగు వీధులు ఉన్నాయండి. ఇది ఒక వీధి, ఇది ఒక వీధి, అదొక వీధి, అదొక వీధి అండి, మొత్తం ఉన్నాయి. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, ఎత్తైన కొండల మీద ఒక పల్లెటూరు గ్రామాన్ని అయితే మీకు చూపించాను. ఈ వీడియో అయితే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ గ్రామం పరిస్థితులు, గ్రామం గురించి అంతా మీకు చూపించడం జరిగింది. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. రేపటితో కొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. సెలవు, బై బై.